హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. పండగ టూ డేస్ ఉందనంగా తీసిన వీడియో అనమాట. ఇక్కడైతే ఉదయాన్నే ధనుర్మాసం మనకి స్టార్ట్ అయిన కాడి నుంచి ఉదయాన్నే ముగ్గులు అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు అసలు వీడియో చూడండి ఎలా తీసాడు అనమాట. మా చిన్నాడు వీడియో తీయమంటే ఇలా తెకమకంగా అయితే తీసాడు. ఇప్పుడు ముగ్గు మొత్తం అయిపోయిన తర్వాత ముగ్గు మొత్తం వేసేది వీడియో అయితే తీయలేదనమాట. నాకు ఫుల్ బిజీగా ఇక నా పండగలో, అలాగే శివరాత్రి పండగ అంటేనే మిషన్ ఉన్న వాళ్ళు అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఫుల్ బిజీ అయితే ఉంటుందన్నమాట. ఇంట్లో ఒక్కోసారి పండగ చేసుకోవటానికి కూడా కుదరదు. ఇప్పుడు ముగ్గు మొత్తం పూర్తి అయిపోయింది.
హాయ్ అండి, ఇప్పుడే ముగ్గు వేయటం అయితే అయిపోయింది. ఈరోజు కొంచెం ఎండబడే ముగ్గు అయితే వేసాను. ఒక టూ డేస్లో పండగ అయితే మనకి దగ్గరకు కూడా వచ్చేస్తుంది. మా ఊర్లో ఇంకా పండగ సందడి ఇంకా మొదలవ్వలేదు. నాకైతే ఫుల్ బిజీ వర్క్ అవుతుందన్నమాట. బట్టలు స్టిచ్చింగ్ టూ డేస్ నుంచి బ్లౌజులు కుడుతూనే ఉన్నాను, ఇంకా ఉన్నాయి. ఒక ఐదు బ్లౌజులు ఉన్నాయి, రెండేమో పట్టు పోడాలు కుట్టాలి. టూ డేస్ నుంచి ఏకోజామునే లెగిసి కుడుతూ ఉన్నాను అనమాట. అలా కుట్టకపోతే మళ్ళీ వాళ్ళకి పండగకి అయితే అందించలేము. అలాగే ఇంకా వంట పని ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఒక పక్క వంట చేస్తూ ఇంకో పక్క స్టిచ్చింగ్ చేస్తూ ఫుల్ బిజీ వర్క్ అయిపోయింది అనమాట. మొక్కలు అన్నిటికీ వాటర్ కూడా పెట్టేస్తారు మా వాళ్ళు అయితే. కొన్ని బ్లౌజులు అయితే ఉన్నాయి. ఎక్కువ జామున ఐదు మూడు గంటలకు మెలకు వచ్చింది, మూడున్నరకి. కొద్దిగా సేపు ఆ జామున వస్తే దోమలు ఎక్కువ ఉన్నాయన్నమాట. నా టైంలో కొంచెం ఫోన్ చూసుకుంటూ వేరే మోడల్స్ చూస్తున్నాను అనమాట. తర్వాత వచ్చే ఐదు గంటల నుంచి మళ్ళీ బ్లౌజ్ అయితే కుట్టాను, సగం కుట్టాను, సగం ఆడ పడేసాను. ఈరోజు కొంచెం మిషన్ అయితే ఈ సూది కొంచెం వంకర పోయి పోగులు అవుతుంది అనమాట కుడుతుంటే. ఇప్పుడు దాకా దీన్ని సరిచేసేసరికి కనీసం గంట పట్టింది. ఇక మళ్ళీ కొంచెం ఆ బ్లౌజ్ అయితే ఆ సైడ్లో అయితే పైన పైపింగ్ వేయాలి. దాకా ఆ బ్లౌజు ఈ సూది కొంచెం సైడ్కి వెళ్ళిపోయి గంట పైనే పట్టింది అనమాట. అదంతా సరిచేయటం కొంచెం పోగులు లాగుతూ ఉండింది అనమాట. అదంతా కొంచెం సరిచేసరికి ఎక్కడ ఫాల్ట్ అయ్యిందో కూడా నాకు అర్థం కాలేదు. అన్నిట్లో చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఫైనల్గా చూస్తే సూది కొంచెం వంకర పోయింది. నా సూది కూడా మార్చేసి ఇంకో సూది అయితే వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు పర్వాలేదు. కాకపోతే కొంచెం చాలా బాధగా ఉందన్నమాట. ఆ బ్లౌజు కొంచెం అక్కడక్కడ పోగులు లాగినట్టుగా ఉంది. పట్టు చీర మీద అనమాట.
అదొక్కటే కొంచెం డిసప్పాయింట్గా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇష్టంగా కుడతారని నమ్మకంగా మన మనకైతే ఇస్తారు కదా, మనమే కొంచెం పాడు చేస్తే మళ్ళీ బాగుండదు కదా. బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, కాకపోతే కొంచెం అక్కడక్కడ కొద్దిగా పోగులు లాగినట్టుగా ఆ సూది కొంచెం వంకరగా ఉండటం వల్ల దానివల్ల అలా జరిగిందనమాట. బ్లౌజ్ మొత్తం ఫిట్టింగ్ సైడ్లు ఫిట్టింగ్ మొత్తం చేశాను. ఇక ఆ నెక్ దగ్గర వేయాలన్నమాట, మేడ పీస్ వేయాలి, వేస్తే అయిపోతుంది. కొంచెం పర్లేదులే, చిన్నగా సరిచేసి ఇచ్చేసేయాలన్నమాట. అలాగే ఇంకా కొన్ని బ్లౌజులు అయితే ఉన్నాయి. వంటింట్లో నా పని అసలు ఎలా ఉందంటే అలా ఉంది. సో నిన్నటి నుంచి నాకు కుదరలేదన్నమాట సామానం కడగటానికి. అదిగో వంటగదిలో చూపిస్తా. అయ్యో సామానం అది అక్కడ ట్రబ్బుకు పెట్టున్నాను. అలాగే ఇక్కడ సింక్లో ఉన్నాయన్నమాట, రెండు చోట్ల ఉన్నాయి. ఈ రెండు కొంచెం ఎండ వచ్చిన తర్వాత అప్పుడు కడగాలి, లేకపోతే ఇప్పుడు సలిసలిగా ఎండ కూడా రాలేదు, సలిసలిగా ఉందన్నమాట. తర్వాత ఈ వీడియో మళ్ళీ ఎక్కడి నుంచి కలుస్తానో మీకు నేను చెప్పలేను అనమాట, అంత పని అయితే ఉంది.
నాకే కాదు stitching చేసే ప్రతి ఒక్కళ్ళకి, అలాగే వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా ఫుల్ బిజీగా అయితే ఉంటారనమాట. ఇక్కడైతే అన్నం కూరలు అయితే ఇంకా వండలేదు. ఇక్కడ గోధుమ బెల్లం వేసి, గోధుమ పిండి బెల్లం వేసి ఈ దోశలాగా అయితే పోసుకున్నాను అనమాట. దోశ పిండి కూడా పట్టలేదనమాట. ఆ ముందు రోజే టూ డేస్కి సరిపడా దోశ పిండి అయితే ఉన్నింది. ఇక ప్రతిరోజు దోశలు తింటూ ఉంటే మనకి మందం చేస్తుంది, ఆకలి అనేది అనిపించదు. అందుకే ఈరోజు మామూలుగా ఆ ఉదయాన్నే తెల్లవారుజామున నేను ఐదు గంటలకల్లా లేచాను. ఇక నాకు కొన్ని బ్లౌజులు కటింగ్ చేసి కొన్ని ఒకటి రెండు బ్లౌజులు అయితే కుట్టాను. అలాగే ఇక మధ్యాహ్నం అన్నం కూరలు ఇవన్నీ వండేసిన తర్వాత మళ్ళీ కొన్ని బ్లౌజులు అయితే కుట్టాను అనమాట. ఇక సాయంత్రం ఇప్పుడు మూడు మూడున్నర అలా అవుతుందనమాట. ఇక ఇంతకు మించి నేను సామానం కడగాలంటే దోమలు ఎక్కువైపోతాయి అనమాట. కొంచెం ఇలా పొద్దుకోకముందే ఈ సామాను కనుక కడుక్కుంటే ఆ దోమల బాధ నుంచి తప్పుకోవచ్చని మిగతా పని stitching అంటే కొన్ని బ్లౌజులు ఉన్నాయి అనమాట, హెమ్మింగ్ చేయాల్సినవి, ఇంకా కుట్టాల్సినవి ఉన్నాయి. అక్కడ అక్కడ పడేసి ఇలా అంట్లు కడుగుదామని ఇక్కడికైతే వచ్చేసాను అనమాట. ఇవి టూ డేస్ అంట్లు అనమాట. కొద్దిగా ఉన్నప్పుడే కడుక్కోవచ్చు, కానీ ఒక్కోసారి ఏంటంటే ఫుల్ బిజీగా అంటే త్వరగా ఇవ్వాలనుకున్నప్పుడు ఎంత పనైనా నేను ఒక్కదాన్నే కదా, అందరూ మగపిల్లలే, ఇద్దరు అమ్మాయి అంటే చిన్నది కాబట్టి నాకు చేసేవాళ్ళు ఎవరు లేరు అనమాట. ఏ పని చేసినా నేను ఒక్కదాన్నే చేయాలి కాబట్టి, అంటే పిల్లలు హెల్ప్ చేస్తారు కానీ ఇలాంటివన్నీ కాదు కదా. అలాగే ఇప్పుడైతే సామాను మొత్తం కడిగేసాను. పోనీలేండి, కొన్ని పండగ సామానం కూడా మొత్తం వేసి కడగలేకపోయినా ఇలా రెండు రోజులకి అలా ఒకసారి కడిగేటప్పుడు కొన్ని సామాను వాడని కూడా తీయాల్సి వస్తుంది అనమాట. అప్పుడు ఆల్మోస్ట్ చాలా వరకు నేను ఇలా stitching work మీద పడి టూ డేస్కి అలా కొంచెం అప్పుడప్పుడు కొన్ని సామాను ఒకేసారి వేసి కడగకుండా ఇలా సామాను మొత్తం కొద్ది కొద్దిగా కడిగినప్పుడల్లా వేసి అలా అయితే కడిగేసాను. ఇక నా సామానం మొత్తం వేసి కడగాలంటే అందులో మళ్ళీ వీడియో తీస్తూ చేయాలంటే నాకైతే కుదరలేదన్నమాట. నాకు వీలైనప్పుడల్లా కొన్ని కొన్ని మనకి పండగ దగ్గర పడకముందే నేను ఈ బ్లౌజులు అవి రాకముందే కొన్ని కొన్ని వేసి, అంటే మళ్ళీ మళ్ళీ పండగ దగ్గరకు వచ్చే కొద్దీ బ్లౌజులు ఎక్కువ ఉంటాయి, అప్పటికప్పటికే వేస్తారనమాట మా వాళ్ళు అయితే. కొంతమంది కొంతమంది అయితే కొంచెం ముందుగా ఒక వారం ముందుగా అయితే ఇచ్చారు. ఇంక నేను ఎప్పుడు ఏ రోజు ఎలా ఉంటుందని చెప్పని నేను ముందుగానే కొన్ని కొన్ని నాకు వీలైన కాడికి డైలీ వాడుకునే సామానం అవి మళ్ళీ కొన్ని కొన్ని వాడనివి కూడా కడిగేసాను. కాకపోతే పైనున్న అంటే మా కిచెన్లో పైనున్న సామాను మాత్రమే ఆగిపోయినాయి అనమాట. ఇక నా పండగ వారం అందనంగా ఇక నా అంటే పిల్లలకి సెలవులు ఇచ్చారనమాట పదో తారీఖు. ఇక అక్కడి నుంచి ఫుల్ బిజీ అయిపోయాను.
ఇంకా
సామాను మొత్తం ఒకేసారి వేసి కడిగే ఛాన్స్ అయితే నాకు రాలేదనమాట. అంతే కదా, ఏదైనా వ్యాపారం చేసేవాళ్ళు ఇలా మిషన్లో ఉండేవాళ్ళు అసలు ఈ పండగలప్పుడే కదా మాకు కొంచెం వర్క్ అయితే తగిలిద్ది. ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే నా బట్టలు కూడా మనకి రారనమా ఇవ్వరనమాట, పక్కకి వెళ్ళిపోతాయి. నా ఈ పండగలప్పుడే కదా ఒక రూపాయి సంపాదించుకోవాలన్నా కూడా పండగ వెళ్ళిన తర్వాత అయినా ఉగాదిలోపు ఎప్పుడైనా కడుక్కోవచ్చులే అని చెప్పిన నేను ఇక నా పైన ఉన్న షెల్ఫ్లో అయితే కడగలేదనమాట. ఆల్మోస్ట్ ఇలా కొన్ని కొన్ని సామాను ముందుగానే కడుక్కున్నాను కాబట్టి ఆల్మోస్ట్ కడిగేసాను. ఇక ఇంట్లో బూజులు ఇవన్నీ మటుకి ఆ ఇంట్లో మా వారే ఉన్నారు కాబట్టి ఆయన అయితే దులిపేశాడు అనమాట. పండగ అంటే ముందు రోజు మంగళవారం అలా వచ్చింది కదా, ఆ పండగ త్రీ డేస్ ముందే బూజులు అవన్నీ దులిపేశాడు. ఆ బెడ్షీట్లు, దుప్పట్లు ఇవన్నీ ఏంటంటే మా నార్మల్ బట్టలు డైలీ వారి బట్టలు ఉతుక్కునేటప్పుడే వాషింగ్ మిషన్లో అవి కూడా దుప్పట్లు, బెడ్షీట్లు ఇవి కూడా మేము అప్పుడప్పుడు వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను అనమాట. పండగ అంటేనే మనకి ఇంకా ఈ సంక్రాంతి కన్నా ఉగాదికి మన తెలుగువారి పండుగ ఉగాది అంటారు కదా, అప్పుడు క్లీనింగ్ అయితే పెట్టుకోవాలి. కాకపోతే అందరం మనం ఇప్పుడే కదా ఈ పండుగ మూడు రోజులకు సంబంధించిన ఈ పెద్ద పండుగ బాగా అయితే జరుపుకుంటాం.
బ్లౌజులు అయితే నేను హెమ్మింగ్ అయితే చేశాను కదా, అది నెక్స్ట్ రోజు అనమాట. ఇక నా రోజు సాయంత్రం అయిపోయింది. ఇక సామానం కడిగి ఇక అన్నం కూరలు వండుకొని తిని పడుకునేళ్ళకే పదకొండున్నర అలా అయిందనమాట. ఇక నెక్స్ట్ రోజు నేను తెల్లవారుజామున అనమాట నిన్న వేసిన ముగ్గు ఈరోజు నేను ఏ ముగ్గు వేసానో రేపు.